Hi friends, welcome to my channel. Aditya ప్రేమ కోసం గుడిలో మోకాళ్ళపైమెట్టిలెత్తుతున్న ఆనందిని చూపించి అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆదిత్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య అయితే డోర్ ఓపెన్ చేయంగానే అలేఖ్య అయితే కనిపిస్తుంది. ఇక అలేఖ్య కూడా ఆదిత్యను చూసి గతం గుర్తుకు రావడంతో ఆదిత్య ఆదిత్య అంటూ అరవడంతో ఇక ఆనంది అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. ఏంటి బిడ్డ ఆదిత్య ఆదిత్య అంటున్నావు, మీ బావగారిని పట్టుకుని పేరు పెట్టుకు పిలుస్తున్నావేంటి అని అడుగుతూ ఉండంగా, ఆగండి, తను మా బావగారు కాదు, నేను ప్రేమించిన వ్యక్తి, తనని నేను ప్రాణంగా ప్రేమించాను అంటూ అలేఖ్య చెప్పేసరికి ఇక ఆనంది అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇంతలో ఆనంది అలా కుప్పకూలిపోవడం చూసిన ఆదిత్య మనసుకైతే బాధ కలుగుతుంది. ఏంటి ఆదిత్య గారు, ఇది నిజమా? అలేఖ్య మిమ్మల్ని ప్రేమించింది అంటుంది. మీరు కూడా అలేఖ్యను ప్రేమించడం వల్లే మీరు నన్ను దూరం పెట్టాలి అనుకుంటున్నారా? అందుకనే అగ్రిమెంట్ మ్యారేజ్ అని ఆ రోజు సంతకాలు పెట్టించుకున్నారా అంటూ అడుగుతూ ఉండగా, నేను అలేఖ్యను ప్రేమించిన మాట నిజమే ఆనంది అంటూ ఇక ఆదిత్య అయితే చెప్పంగానే ఆ మాటకి చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. కానీ నేను చెప్పేది ఒక్కసారి విను అంటూ ఆదిత్య అనంగానే ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, మీరు చెప్పేది ఇక వినే పనేముంది ఆదిత్య గారు, మీరు అలేఖ్యను ప్రేమించానని చెప్తున్నారు, అలేఖ్య కూడా మిమ్మల్ని ప్రేమించానని చెప్తుంది. ఇప్పుడు మధ్యలో వచ్చిన దాన్ని నేనే కదా అవుతాను, నేను మీ భార్యని, నేను ఎప్పుడు మిమ్మల్ని నా భర్తగా అనుకున్నాను, ఎప్పుడూ కూడా మన ఇద్దరి మధ్య బంధం విడిపోతుందని అస్సలు అనుకోలేదు. ఆ రోజు ఏదో కారణాల వల్ల మీరు అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం పెట్టించుకుంటున్నారు అనుకున్నాను తప్ప మీ మనసులో వేరే అమ్మాయికి చోటుందని, అమ్మాయిని మర్చిపోలేకే అలా చేస్తున్నారని తెలుసుంటే ఇప్పటి వరకు నేను మీ మీద ఆశలు పెంచుకునేదాన్నే కాదు అంటూ ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో సునంద శశికాంత్ అయితే వస్తారు. ఏంటానంది, ఏమైంది అంటూ అంటూ ఉండంగా, అత్తయ్య గారు మీకు ఈ విషయం ముందే తెలుసా? ఆయన మనసులో వేరే అమ్మాయి ఉందని మీకు తెలుసా అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే నాకు ముందే తెలుసమ్మా, అప్పుడు ఆదిత్యకి అలేఖ్యకి పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకున్నాము. కానీ ఆదిత్యకి ఎప్పుడైతే యాక్సిడెంట్ అయ్యిందో అప్పుడు తన తల్లి తండ్రి వచ్చి నా కూతుర్ని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చెయ్యలేము, మీ కొడుకు అవిటివాడు, అలాంటి వాడికి ఇచ్చి మా కూతుర్ని పెళ్లి చేస్తే జీవితాంతం తను బాధపడుతూనే ఉండాలి, ఎలాంటి సంతోషం లేకుండా గడపాలి, అలాంటి కుంటివాడికి మా కూతుర్నివ్వము అంటూ వాళ్ళే చెప్పి తీసుకువెళ్ళిపోయారు. అప్పుడు పెళ్లి సంబంధం కూడా చూసామని చెప్పారు. ఇక మేము అలేఖ్యకి పెళ్లి జరిగిపోయిందని అనుకున్నాం తప్ప తనకి పెళ్లి అవ్వలేదని, నేను యాక్సిడెంట్ చేసింది తనకే అని అస్సలు తెలియదు ఆనంది. నేను గనుక ముందే తనని చూసుంటే ఇప్పటి వరకు ఇంత దూరం రానిచ్చేదాన్నే కాదు అంటూ సునంద్ అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే అక్కడి నుంచి కన్నీళ్లు పెట్టుకుంటూ బయటికైతే వచ్చి ఎంతగానో కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఆనంది దగ్గరికి పద్మావతి, సింహాద్రి, జ్యోతి, సూర్య అందరూ కూడా వస్తారు. ఆనంది నువ్వు బాధపడకు అంటూ అనంగానే ఇంతలో పద్మావతి అయితే అంటూ ఉంటుంది, ఇక బిడ్డ జీవితంలో ఏం మిగిలిందనమ్మా బాధపడకుండా ఉండడానికి, దాని చేతులారా దాని జీవితం ఆగం చేసుకుంది. ఇప్పుడు ఆదిత్య బాబు తను ప్రేమించిన అమ్మాయి వచ్చిన తర్వాత దీనిని ఏలుకోను అంటే దీని జీవితం ఏంటి, అసలు ఏం చెయ్యాలి అంటూ పద్మమ్మ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక ముహూర్తం విషయం గురించి పంతులు గారైతే వస్తారు. ఇక పంతులు గారైతే ఆనంది బాధను తెలుసుకుని, అమ్మా నువ్వు బాధపడొద్దమ్మా, నీకు నేను పరిష్కారం చెప్తాను. నువ్వు నమ్ముకున్న శివయ్య ఎప్పుడూ కూడా నీకు అన్యాయం చేయడు. నువ్వు ఆదిత్య బాబుని ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు తెలుసు. ఆదిత్య బాబు కూడా నీకు ఏమీ చెప్పలేదు కదమ్మా నిన్ను భార్యగా ఒప్పుకోనని, ఇంకెందుకు బాధపడుతున్నావు? అయినా నువ్వు నమ్మిన శివయ్య నీకు అన్యాయం చేస్తాడని ఎలా అనుకుంటున్నావు? సరే, నీ మనశ్శాంతి కోసం గుడికి రా తల్లి అంటూ పూజారి తాత అయితే ఇక ఆనందిని గుడికైతే తీసుకుని వెళ్తాడు. ఇక అందరూ కూడా గుడికి అయితే వెళ్తారు. ఇక ఆనంది అయితే చెప్పు పూజారి తాత, నన్ను ఏం చెయ్యమంటావు? నా భర్త ప్రేమ కోసం నేను ఏదైనా చేస్తాను, ఆయన్ని దూరం చేసుకోలేను అంటూ అనంగానే ఇంతలో పూజారి తాత అయితే చెప్తూ ఉంటాడు, నువ్వు నమ్ముకున్న శివుణ్ణి తలుచుకుంటూ మోకాళ్ళపై మెట్టులెక్కు తల్లి, ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుతుంది అంటూ అనంగానే సరే పూజారి తాత అంటూ ఇక ఆనంది అయితే గుడిలో మోకాళ్ళపై మెట్టులైతే ఎక్కుతూ ఉంటుంది. ఇంతలో ఇక ఆదిత్య, అలేఖ్య ఇద్దరూ కూడా గుడి దగ్గరికి అయితే వస్తారు. ఇక ఆనందిని చూసి ఆదిత్య అయితే బాధపడుతూ ఉంటాడు. ఆదిత్య, ఎందుకు ఆదిత్య నువ్వు అలా బాధపడుతున్నావు? నువ్వు నన్ను ప్రేమించావు, నేను నిన్ను ప్రేమించాను. మా నిద్దర ప్రేమే స్వచ్ఛమైనది. ఆనంది తను చెప్పినట్టే మధ్యలోనే వచ్చింది కదా, మధ్యలోనే వెళ్ళిపోతుంది. నువ్వు బాధపడకు అంటూ అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో సునంద అయితే ఆనందిని ఆపడానికి ప్రయత్నిస్తుంది. నువ్వు ఆదిత్య ప్రేమ కోసం ఇంత కఠినమైన నిర్ణయం తీసుకోవడం నాకు నచ్చలేదు ఆనంది. నిన్ను నువ్వు బాధ పెట్టుకోవడం నాకు నచ్చలేదు. ఇది నేను చూసి తట్టుకోలేకపోతున్నాను అంటూ సునంద్ అయితే అనంగానే, లేదత్తయ్య, ఆయన కోసం నా ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడను. నా ప్రాణాలు పోయినా కానీ ఆదిత్య గారిని వదులుకోలేను. అలాగని ఆయనకి ఇష్టం లేకుండా బలవంతంగా భార్య హక్కు చూపించలేను. ఆయన మనసా వాచ నన్ను భార్యగా ఒప్పుకుంటేనే నేను మీ ఇంట్లో కోడలుగా ఉండగలను. అంతవరకు ఆయన్ని ఇబ్బంది పెట్టను అంటూ చెప్పంగానే ఇంతలో ఇక ఆ మాటకి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. ఏం నటిస్తుంది ఆదిత్య ఆనంది? నీ ప్రేమ కోసం తన ప్రాణాలు కూడా ఇవ్వడానికి వెనకాడదంట. తను నీ కోసమో నీ ఆస్తి కోసమో నటిస్తున్నట్టుంది. తనను చూస్తూ ఉంటే మనిద్దరిని విడదీసే వరకు కూడా ఊరుకునేలా లేదు. మనిద్దరం పెళ్లి చేసుకుందాం ఆదిత్య. తనకి విడాకులిచ్చి ఎలాగో మీ ఇద్దరి మధ్య అగ్రిమెంట్ ఉందని చెప్తున్నావు కదా, మనకి ఎలాంటి సమస్య ఉండదు. ఆనందిని వదిలిపెట్టే నన్ను పెళ్లి చేసుకో అంటూ ఇక అలేఖ్య అయితే ఆదిత్యాని అడుగుతూ ఉంటుంది. ఆదిత్య, తాను ఎలా పోతే మనకెందుకు, మనిద్దరం పెళ్లి చేసుకోవచ్చు. నువ్వు నేను కలిసి ఆనందంగా బ్రతకొచ్చు. నువ్వు నేను ప్రాణంగా ప్రేమించుకున్నాం కదా, మన ప్రేమని ఎవ్వరూ విడదీయలేరు అంటూ ఇక అలేఖ్య చెప్పంగానే ఆ మాటకి ఆదిత్య అయితే కోపంగా అలేఖ్య చెంపైతే పగలగొడతాడు. చూడు, నువ్వు ఇంత స్వార్థంగా ఆలోచిస్తావని అసలు అనుకోలేదు. నువ్వెవరో తెలియకపోయినా, నీ తల్లిదండ్రి ఎవరో తెలియకపోయినా నువ్వు రోడ్డు పైన పడున్నావని నిన్ను చేరదీసి నిన్ను కాపాడి తన తల్లి తండ్రి దగ్గర పెట్టి ఒక కూతుర్లా చూసుకోమని చెప్పిన ఆనంది గురించి ఇంత స్వార్థంగా మాట్లాడుతున్నావా? తన తల్లి తండ్రి నిన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నారు. వాళ్ళని కూడా నువ్వు నోటుకొచ్చినట్టు మాట్లాడావు. అదేది కూడా నాకు నచ్చలేదు.
ఆనంది మంచితనం ముందు నిన్ను చూస్తూ ఉంటే నేను చేసిందే తప్పని అనిపిస్తుంది. నేను ఇంత స్వార్థపరురాల్ని ప్రేమించానా అని అనిపిస్తుంది. అప్పుడు ఆనంది పరిచయం లేనప్పుడు నువ్వు అమాయకంగా ఉంటావని మంచిదానివని అనుకున్నాను. కానీ నీలో ఇంత స్వార్థం ఉందని అస్సలు అనుకోలేదు. అందుకనే ఎట్టి పరిస్థితిలో కూడా నిన్ను నేను పెళ్లి చేసుకోను, నా భార్యని నేను దూరం చేసుకోను. ఇక మీదట నువ్వు గనక ఆనంది జోలికి వచ్చినా, మా ఇద్దరిని దూరం చెయ్యాలని చూసినా ఊరుకునే ప్రసక్తే లేదు. నిన్ను నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోదలుచుకోలేదు. ఎప్పటికీ ఆనందియే నా భార్య అంటూ ఇక అలేఖ్యకైతే వార్నింగ్ ఇస్తాడు ఆదిత్య. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.